వాళ్ళని చూస్తున్నాడు. అందులో ఎల్లక అప్పులు చేయడం, అప్పుల పాలు కావడం, ఇట్లా అనేక కుటుంబాలు మీదన పడుతున్నటువంటి స్థితి వస్తున్నది. ఇవాళ ఐదు వందలు పెట్టి చదివిస్తున్న బడి మన ప్రభుత్వ బడి ఉంది కాబట్టి ఆయన ఐదు వందలు చెప్తాడు. అదే మన ప్రభుత్వ బడి కనుక లేకపోతే అది ఐదు వేలు ఫీజు చేసినా మనం తప్పనిసరిగా అదే పోవాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. అందుకోసమని మన ప్రభుత్వ బడిని కాపాడుకుందామని చెప్పేసి, కాపాడుకోవడం అంటే మనం ఏదో లక్షల విరాళాలు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మన ఊర్లో ఉన్నటువంటి స్కూల్ ఏజ్ పిల్లల్ని ఆ పోయినప్పుడు ఆ బడికి ఏం కావాలో కూడా ఆలోచిస్తాడు. పిల్లల్ని పంపకనే ఇవాళ ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా ఒక నిరాదరణ గురవుతున్నాయి, నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. అదే క్రమంలో ఊళ్ళో గుడి కట్టాలంటే అన్ని రాజకీయ పార్టీలు కలిసి మీటింగ్ పెట్టి ఏ మన పెద్ద గుడి కట్టాలని అనుకుంటాం. ఓ పండుగ చేయాలంటే కూడా అన్ని కులాలు కలిసి చేస్తుంటాయి. కానీ బడి విషయానికి వచ్చేసరికి నాది కాదనే కాడికి వస్తున్నారు. మరి ఆ గుడి ఇక్కడే ఉంటుంది, ఇక్కడే పనులు ఉంటాయి, ఇక్కడే అన్ని పండుగలు చేస్తాం. కానీ ఇక్కడే అదే గవర్నమెంట్ బడి మాత్రం మనం పట్టించుకోవట్లేదు. మేము అనేది ఏంటంటే.